కుజదోషం ఉంటే జీవితంలో పలు సమస్యలు సంభవిస్తాయంటారు. కుజదోష నివారణకు అనేక పరిహారాలు ప్రచారంలో ఉన్నాయి. కుజదోషం వల్ల ఎక్కువగా వైవాహిక జీవితంలో సమస్యలు, వివాహం కావడం ఆలస్యం అవ్వడం, సంతానం పొందడంలో సమస్యలు ఏర్పడతాయి. కుజదోష నివారణకు కొన్ని పరిహారాలు చెప్పడం జరిగింది. అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కుజదోష నివారణ పరిహారాలు కొన్ని చూద్దాం. కుజదశ ఏడు సంవత్సరాలు కనుక కుజుడికి అధిపతి అయిన కుమారస్వామి అష్టకాన్ని ఏడుసార్లు పారాయణం చేయాలి. సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం, సుబ్రహ్మణ్య స్తుతి చెయ్యాలి. షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్రహ్మణ్య జననం జరిగిన కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయాలి. సంతానం లేని దంపతులు ఏడు ఆదివారాలు కుమారస్వామి ఆలయానికి ప్రదక్షిణ చేయాలి. ఎర్రని పుష్పాల మాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం మంచిది. కుజుని అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామికి ఉపవాసం ఉండి కందిపప్పు బెల్లంతో చేసిన పదార్థాలను నైవేద్యం పెట్టాలి. కార్యాలయాల్లో సుబ్రహ్మణ్య స్వామి పటం ఉంచి ధూపదీప నైవేద్యములు సమర్పించి కార్యక్రమాలు ప్రారంభించాలి. మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను దర్శించడం మంచిది. ఎర్రని వస్త్రాలను, ఎర్రని పండ్లను సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దానం చేయాలి. స్త్రీలు ఎర్రని వస్త్రధారణ, పగడపు ఆభరణాలు ధరించి దుర్గాదేవిని పూజించడం మంచిది. అమ్మవారికి ఎర్రని పూలమాలను సమర్పించి కుంకుమ పూజ చేయాలి. దుర్గాదేవిని స్తుతించాలి. మంగళవారాలు దుర్గాదేవి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణం చేసి స్తుతించి పూజించాలి. గణపతి స్తోత్రం చేయాలి. ఆంజనేయ దండక స్తుతి చేయాలి. బలరామ ప్రతిష్ఠిత నాగావళి నదీ తీర పంచలింగాలను దర్శించాలి. మంగళవారాలలో సింధూరవర్ణ ఆంజనేయ స్వామిని దర్శనం, ప్రదక్షిణం, స్తుతి చేయాలి. మంగళవారం లేక కృత్తికా నక్షత్రం రోజున కుజుడికి శివాలయం లేక సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఏడు వేల కుజజపం చేయించి ఎర్రని వస్త్రంలో కందిపప్పు మూట కట్టి దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణులకి దానం ఇవ్వాలి. మంగళవారాలు కుజుడికి ఉపవాసం ఉండి కుజశ్లోకం డెబ్బై మార్లు పారాయణం చేసి ఏడవ వారం కందులు దానం ఇవ్వాలి. నానవేసిన కందులను బెల్లంతో కలిపి ఆవుకు తినిపించాలి. కోతులకు తీపి పదార్థాలు పెట్టాలి. కుక్కలకు ఆహారం పెట్టాలి. మంగళవారం రాగి పళ్ళెంలో కందిపప్పు పోసి దక్షిణ తాంబూలాలతో యువకుడికి దానం ఇవ్వాలి. అలాగే ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అనే ఈ కుజ మంత్రాన్ని పఠించడం వల్ల కుజదోషం నుండి విముక్తి పొందవచ్చును. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.